అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల మరో సంచలన నిర్ణయంలో భాగంగా జీవో నంబర్ డెబ్బై డెబ్బై ఒకటి రద్దు circular one by two thousand నైన్టీన్కి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మే ఇరవైన ఆర్టీసీ ఉద్యోగులు కార్మికులు సమ్మె అని చెప్పేసి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. జాతీయ సమ్మెలో భాగంగా మే ఇరవైన కార్మిక సంఘాల పిలుపు మేరకు ఆర్టీసీ కార్మికులు ఉద్యోగులు సమ్మెలో పాల్గొనలా ఆర్టీసీ యాజమాన్యానికి ప్రభుత్వానికి సమ్మె నోటీసులు అందజేయాలని ఎస్డబ్ల్యూఎఫ్ రాష్ట్ర కమిటీ తీర్మానించింది. సమ్మె సన్నాహక కార్యక్రమాల్లో భాగంగా బుధవారం విజయవాడ బందర్ రోడ్డులోని ఎంబీవీకేలో ఎస్డబ్ల్యూఎఫ్ రాష్ట్ర కమిటీ సమావేశం రాష్ట్ర అధ్యక్షులు సిఎస్ సుందరయ్య, గౌరవ అధ్యక్షులు ఎస్కే జిలానీ బాషా అధ్యక్షతన జరిగింది. అయితే కర్తవ్యాలు నిర్మాణాలను ప్రధాన కార్యదర్శి అయ్యప్పరెడ్డి ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా పలు తీర్మానాలను కమిటీ చేయడం జరిగింది. ఆర్టీసీ కార్మికుల ఉద్యోగ భద్రత కోసం చట్టం, న్యాయ ప్రమాణాలు యాజమాన్యం అమలు చేయాలని, పనిష్మెంట్ల విషయంలో చట్ట ప్రమాణాలు పాటించాలని, డ్రైవర్ల కండక్టర్ల ఉద్యోగ భద్రతకు తీవ్ర అవరోధంగా ఉన్నటువంటి జీవో నంబర్ డెబ్బై డెబ్బై ఒకటిలను రద్దు చేయాలని రాష్ట్ర కమిటీ తీర్మానం చేయడం జరిగింది. అలాగే సర్క్యులర్ ఒకటి బై రెండు వేల పంతొమ్మిది ప్రమాణాలను పాటించాలని, ఈ అంశాలపై రాష్ట్ర సదస్సు నిర్వహించి పోరాట కార్యక్రమాన్ని నిర్ణయించాలని కూడా సమావేశం తీర్మానించింది. ఈపీఎస్ ఆప్షన్ ఇచ్చిన వారందరికీ కూడా గతంలో ఆర్టీసీ ఉన్న సౌకర్యాలన్నింటినీ తక్షణమే పునరుద్ధరించాలని, ఆర్టీసీలో గతంలో ఉన్న మెడికల్ స్కీమ్లు అమలు చేయాలని కోరడం జరిగింది. ఇక స్టాఫ్ రిటైర్మెంట్ బెనిఫిట్ స్కీమ్ను పునరుద్ధరించాలని, గ్రాట్యుటీ ఫార్ములాను గతంలో ఉన్న విధంగా చట్ట ప్రమాణాల ప్రకారంగా మార్చాలని, ఆర్టీసీ ఉద్యోగులకు తొలగించిన గ్రేడ్ పేలను పునరుద్ధరించి రెండు వేల ఇరవై రెండు పీఆర్సీలో చేర్చాలని డిమాండ్లు చేయడం జరిగింది. ఇక All India Road Transport Workers Federation ప్రధాన కార్యదర్శి ఆర్ లక్ష్మయ్య మాట్లాడుతూ దేశంలో వివిధ ఆర్టీసీల పరిస్థితులను వివరించారు. మే ఇరవైన జరగబోతున్న సమ్మెలో పాల్గొనాలని ఆయన పిలుపునిచ్చారు. దేశవ్యాప్తంగా రవాణా రంగ కార్మికుల సంక్షేమానికి తమ ఫెడరేషన్ చేస్తున్న కృషితో కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి పెరుగుతుందని, ఈ సమ్మె రవాణా రంగ కార్మికుల ఐక్యతను చాటి చెబుతుందని, విద్యుత్ బస్సులు నేరుగా ఆర్టీసీ నిర్వహించాలని మార్చి ఇరవై మూడున చలో పార్లమెంట్ నిర్వహించబోతున్నట్లయినా తెలిపారు. మే ఇరవై మూడున చలో పార్లమెంట్ నిర్వహించబోతున్నట్లయినా తెలిపారు. సో ఇదండి వాళ్ళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.